నాంపల్లిలోని నుమాయిష్లో రేంజర్ రైడ్ మొరాయించి జనాలను షాక్కు గురిచేసింది. అమ్యూజ్మెంట్ పార్క్లో రైడ్ ఆగిపోవడంతో అందులో ఉన్న జనాలకు ఊపిరాగినంత పనైంది. రన్నింగ్లో ఉండగానే రేంజర్ రైడ్ ఉన్నపళంగా నిలిచిపోయింది. ప్రయాణికులు దాదాపు పదిహేను నిమిషాలు అలా గాల్లో తల్లకిందులుగా ఉండిపోయారు. దీంతో వారికి చెమటలు పట్టేశాయి. ప్రాణాలతో సేఫ్గా బయటపడతామా అని వారంతా హడలిపోయారు. బేరింగ్లు మరమ్మతులకు రావడంతోనే రేంజర్ నిలిచిపోయింది అంటున్నారు. నిర్వాహకులు, పోలీసులు అందులో ఉన్న వారిని సురక్షితంగా కిందకి దించారు. లక్కీగా అంతా సేఫ్గానే బయటపడ్డారు. ప్రతిరోజు నుమాయిష్ను కొన్ని వేల మంది సందర్శిస్తుంటారు. ఎగ్జిబిషన్లో ఉండే ఇలాంటివి ఎక్కి సరదాగా ఎంజాయ్ చేస్తుంటారు. అయితే ఈ ఘటనతో జాలీ రైడ్ ఫిట్నెస్ పైన, సేఫ్టీ పైన ప్రశ్నలు తలెత్తుతున్నాయి. సరదా సరే, తేడా వస్తే గాల్లో ప్రాణాలు గాల్లోనే పోతాయి. అందుకే సేఫ్టీపై మరింత శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉందంటున్నారు.